హరి ఓం శ్రీ గురుభ్యో నమః. ఈ రోజున మనం ఆశీర్వచనము నేర్చుకుందాము. సంహిత పదము ఈ రెండు కూడా 3 సార్లు చదువుతాను, అప్పుడు మీకు అర్థమవుతుంది. ఉదాత్త అనుదాత్త స్వరితాలు, దీర్ఘస్వరితాలు, మధ్యలో పదానికి పదానికి గ్యాప్ అడ్డగీత వచ్చినప్పుడు ఎట్లా దీర్ఘం తీయాలి, ఎలా ఆపాలి అనేది మీరు వినండి. విని ఆ తర్వాత చదవండి, అప్పుడు మీకు మంత్రం అనేది ఎలాగా అనేది తెలుస్తుంది.
ఓం దత్తే శతాక్షరా భవంతి శతాయుః పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
సంహిత అయిపోయింది. ఇప్పుడు పదం ఎట్లా పలకాలి?
ఓం దత్తే శతాక్షరా ఇతి శతా అక్షరాః భువంతి శతాయురితి శతా ఆయుః పురుషస్యతేంద్రియ ఇతి శతా ఇంద్రియః ఆయుషి ఏవ ఇంద్రియే ప్రతీతి తిష్టతి.
ఇది ఆశీర్వచనం ముందల సంహిత పదం. ఇప్పుడు ఈ రెండింటి కలిపి 2 టైమ్స్ ఆపకుండా చెప్తాను చూడండి, ఇలాగే చదవాలి. ఓకే, హరి ఓం. మమ వక్త్రే సరస్వతి తిష్టతు.
ఓం దత్తే శతాక్షరా భవంతి శతాయుః పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
పదం.
దత్తే శతాక్షరా ఇతి శతా అక్షరాః భవంతి శతాయురితి శతా ఆయుః పురుషః శతేంద్రియ ఇతి శతా ఇంద్రియః ఆయుషి ఏవ ఇంద్రియే ప్రతీతి తిష్టతి.
ఇది ఇప్పుడు మళ్ళీ సెకండ్ టైం మళ్ళీ ఇదే చదువుతాను.
ఓం దత్తే శతాక్షరా భవంతి శతాయుః పురుషస్య.